హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాసులోని బ్లౌజ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కుట్లు కనిపించకుండా ఎలా స్టిచ్చింగ్ చేయాలి ఇన్విజిబుల్ గా అన్నది చూద్దామండి. ఎప్పుడు కూడా మనకి హ్యాండ్స్ కి అతుకులు వస్తాయి కదా, అవి ముందే వేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ నన్నా లైనింగ్ నన్నా సరే ఇలా సెంటర్ కట్ కట్టి కట్ చేసి మీకు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకే సైజులో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ ని ఒకదాని మీద ఒకటి పెట్టి ఏదో ఒకవైపు లోత్ అనేది తీసేసుకోవాలి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేస్తే క్లాసెస్ లోని జాయిన్ అవ్వచ్చు. చక్కగా బేసిక్ దగ్గర నుంచి చిన్న చిన్న టిప్స్ తో సహా మొత్తం అన్ని టిప్స్ తోని మీరు బ్లౌజెస్ పర్ఫెక్ట్ గా నేర్చుకోవచ్చు. అన్ని క్లాసెస్ ఉన్నాయి, డ్రెస్సులు కూడా అన్ని ఉన్నాయి. సరేనండి. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు మనం ఎలా అయితే లోతు తీసుకుంటామో సెంటర్ నుంచి రెండు ఇంచీలు వదిలి, అటువైపు నుంచి రెండు ఇంచీలు వదిలి, మిడిల్ పాయింట్ తీసి హాఫ్ ఇంచు మార్క్ చేసి షేప్ తీసేసుకోవాలి. సరేనా? ఇప్పుడే షేప్ తీసుకోవాలి. షేప్ తీసుకున్న తర్వాత మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ని తర్వాత మనం ఆ షేప్ కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా మార్క్ చేసాం కదా, ఇప్పుడు ఇది షేప్ కటింగ్ అన్నది చేసేద్దాం. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రం అంటే హ్యాండ్ కటింగ్ చేసినప్పుడు రెండు కూడా అతుకులు ఏమన్నా ఉంటే జాయింట్లు చేసేసుకుని రెండు ఒకే సైజులో ఉండేటట్టు చూసుకోవాలి, ఏది ఎక్కువ తక్కువలు ఉండకూడదు. సరేనండి. ఇక్కడ ఒక కట్ పెట్టండి, అది ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటి లైనింగ్ తీసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ వేసి పెట్టండి. ఇది చూడండి, ఇలా పెట్టినప్పుడు సెంటర్ కట్ కరెక్ట్ గా రెండు కలిసి ఉన్నట్టు ఇక్కడ కరెక్ట్ గా పెడితే మీకు ఈ లోతు తీసింది కనిపిస్తుంది కదా. ఇటువైపు ఇది కటింగ్ చేసేస్తే ఈ హ్యాండ్ కి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నది మనం లోతు తీసేసినట్టు అవుతుంది అనమాట. కరెక్ట్ గా సమానంగా పట్టుకోండి. పట్టుకుని ఎక్కడా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కదా ఎక్స్ట్రాగా ఉంచుతారు కదా, అలా ఉంచకూడదు. చుట్టూ కూడా ఒకేలా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ కటింగ్ పెట్టండి. అలాగే రెండో హ్యాండ్ తారుమారు అవ్వకుండా ఉండాలంటే ఆపోజిట్ డైరెక్షన్ లో పెట్టి ఈ కట్ ఉన్న వైపు ఇది కూడా కట్ రావాలి. కానీ చూసుకోండి, ఇది కట్ ఉంది ఓకే, కానీ చూసారు ఇది రాంగ్ సైడ్ పై వైపుకు ఉంది, ఇది రైట్ సైడ్ ఉంది. కాబట్టి ఇలా తిప్పాలి. రెండు రాంగ్ సైడ్లు ఉండాలి లేదా రెండు రైట్ సైడ్లు ఉండాలి. అప్పుడు ఈ లైనింగ్ ని పైన పెట్టి ఈ లైనింగ్ కి ఎటువైపు అయితే కట్ ఉందో ఇటువైపు కూడా సేమ్ అటువైపే కటింగ్ అనేది పెట్టాలి. చూడండి, ఇలా ఇలా అయితేనే మీకు హ్యాండ్స్ తారుమారు అవ్వకుండా ఉంటాయి. సరేనా? ఇప్పుడు ఇలా పట్టుకుని నీట్ గా మళ్ళీ సర్దుకుని ఈ ఇటువైపు లోతు కూడా కటింగ్ అన్నది చేసేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం బాగా పర్ఫెక్ట్ గా మీకు స్టిచ్చింగ్ వచ్చు అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ మెథడ్ ని ఫాలో అవ్వండి. ఇది అడ్వాన్స్ స్టేజ్ అనమాట, బిగినర్స్ కి కాదు. సరేనండి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకోండి. తీసుకుని దీన్ని రైట్ సైడ్ వైపు ఇలా పెట్టి చూస్తే మన కటింగ్ లోతు పెట్టింది ఫ్రంట్ పార్ట్ కి రావాలి. రైట్ సైడ్ రెండు ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టాలి మెయిన్ ఫ్యాబ్రిక్ ని. అలాగే సేమ్ మళ్ళీ ఇలా ఆపోజిట్ లో పెట్టినప్పుడు లైనింగ్ ని కట్టు ఇటువైపు ఫ్రంట్ పార్ట్ కి ఉండేటట్టు చూసుకుని అప్పుడు ఈ అంచుని ఈ అంచుని ఇలాగా పట్టుకోవాలి. అప్పుడు లైనింగ్ కింద ఉంటది. లైనింగ్ ఫస్ట్ లైనింగ్, దాని మీద మన బ్లౌజ్, తర్వాత హ్యాండ్ మెయిన్ ఫ్యాబ్రిక్. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టుగా సెంటర్ కట్లు షోల్డర్ కుట్టు దగ్గరికి వచ్చేటట్టు పెట్టి ఇలాగా మూడు అంచుల్ని కూడా లైనింగ్, బ్లౌజ్ అంచు, అలాగే ఈ హ్యాండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మూడు అంచులు కూడా కలిపి ఇలా చూసుకుంటూ అక్కడక్కడ పిన్నులు పెట్టుకుంటూ వచ్చేయండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు పిన్నులు తీసే స్టిచ్ చేయాలి, సరేనా? జాగ్రత్తగా పిన్నులు పెట్టేసి స్టిచ్ చేసుకుంటామన్నా ఓకే. ఇప్పుడు ఈ మూడు అంచుల్ని సమానంగా సున్నితంగా పట్టుకుని ఇలా ముందు వైపు వరకు ఈ చివరి వరకు కొలుచుకుంటూ రెండు వీడియోలో చూపించినట్టుగా, సరేనా? ఇలా ఇక్కడ ఎక్కువ తక్కువలు మనకి హ్యాండ్ మిగిలినా అలాగే ఉంచి అక్కడి నుంచి స్టార్ట్ చేసేయండి. స్టార్ట్ చేసి పాదం ఖర్చు కన్నా కొద్దిగా ఎక్కువగానే మార్జిన్ ఉండేటట్టు తీసుకోండి. మూడు అంచులు సమానంగా ఉన్నాయా లేవా ఇలా చూడండి. ఇప్పుడు పిన్నులు తీసేస్తే ఇలా అందంగా అక్కడికక్కడ లాగా పెట్టుకోవడానికి మీకు ఈజీగా ఉంటది. ఫస్ట్ మనం ఇక్కడ సెంటర్ పాయింట్ దగ్గర పిన్ పెట్టాం కాబట్టి నెమ్మదిగా కొలుచుకుని వెళ్ళాం కాబట్టి ఇంక ఈ మిడిల్ పాయింట్ అన్నది మీకు తేడా రాదు. ఇప్పుడు నీట్ గానే ఈ బ్లౌజ్ అంచుని చూసారా, ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, కానీ నీట్ గా కొద్దిగా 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 స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఎక్కడైనా రౌండ్ స్టిచ్చింగ్ తిరగట్లేదు అన్నప్పుడు పాదాన్ని కొద్దిగా ఎత్తితే ఆటోమేటిక్ గా మీకు స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ గా హ్యాండ్ జాయింట్ అనేది వస్తుంది, సరేనండి. చూసారు కదా, కరెక్ట్ గా మిడిల్ దగ్గరికి నాకు హ్యాండ్ దగ్గర షోల్డర్ దగ్గరికి కరెక్ట్ గా ఈ సెంటర్ కట్లు అనేవి వచ్చాయి. ఇక్కడ నుంచి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ అలాగే చివరి వరకు వచ్చేయండి. ఎక్కడైనా సరే మీకు కుట్టు సరిగా పడలేదు, లేదంటే ముడతలు వచ్చింది, ఫోల్డింగ్ అయ్యి దాని మీద కుట్టు పడిపోయిందని ఎప్పుడైనా అనిపించిందంటే వెంటనే ఆ కుట్టు విప్పి మళ్ళీ వేసుకోండి. అంతేగాని ఆ కాంప్రమైజ్ అయ్యి స్టిచ్చింగ్ చేశారంటే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ ఎప్పుడూ కూడా ఒకసారి తిరగేసేసాము అంటే మళ్ళీ అది విప్పి కుట్టాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది, అన్ని పార్ట్స్ విప్పాల్సి వస్తుంది, సరేనండి. ఇప్పుడు ఇలా చివరి వరకు ఈ మూడు అంచులు ఇలా పెట్టి స్టిచ్చింగ్ చేసాం. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి, మీరు పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ చేశారా లేదా. బాగా వచ్చిందని అనిపిస్తే అప్పుడు డబల్ స్టిచ్ వేసుకోండి. ఈ డబల్ స్టిచ్ వేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ వేయాలి, సరేనండి. నేను స్టిచ్చింగ్ చేస్తుంది అయితే మాత్రం పట్టు సారీ మీద బ్లౌజ్ అనమాట. ఇది ప్యూర్ పట్టు అవడం వల్ల ఏంటంటే క్లాత్ కూడా షైనింగ్ వచ్చి ముడతల కింద కనిపిస్తూ ఉంటది. ఎక్కడ మనం గట్టిగా పట్టుకున్నా అక్కడ ముడతలు అయిపోయినట్టు ఉంటది అనమాట. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసిన తర్వాత చూసారా, చక్కగా మనకి ఇన్విజిబుల్ అయిపోయింది. ఇప్పుడు చుట్టూ ఆ సైడ్ ఈ సైడ్ స్టిచ్ చేసి అంచు దగ్గర స్టిచ్చింగ్ చేసి హెమ్మింగ్ బెల్ట్ వేసేసుకుంటే ఈజీగా ఉంటది యాక్చువల్ గా. అదొక పద్ధతి. ఇక్కడ ఇలా పెట్టి స్టిచ్ వేసేసి నార్మల్ బ్లౌజ్ కి హెమ్మింగ్ బెల్ట్ వేసుకుంటాం కదా, అలా వేసుకోవచ్చు. లేదు బార్డర్ ఉంది కదా కింద ఒక కుట్టు కుట్టేసి నేను టాప్ స్టిచ్ వేసుకుంటాము అంటే కనుక ఇది చూడండి, మొత్తం బ్లౌజ్ అంతా ఇలాగా ఇటువైపు పట్టుకుని కింద నుంచి లైనింగ్ ని తీసుకురండి. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కి ఈ లైనింగ్ ఇటువైపు నుంచి తీసుకొచ్చి పైకి వేస్తే మధ్యలో బ్లౌజ్ అంతా ఉండాలి. అప్పుడు ఈ రెండు అంచుల్ని సమానంగా పట్టుకుని ఈ కోరంచు ఎంతైతే ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ కి అంతవరకు అంత వెడల్పుని మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎప్పుడైతే మనం హ్యాండ్ ని లైనింగ్ ని మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకే సైజులో ఉంచామో ఇంక ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా చివరి నుంచి సమానంగా పట్టుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఈ కుట్టు కుట్టేటప్పుడు బ్లౌజ్ ఏది కూడా మన కుట్టులోకి రాకుండా చూసుకోవాలి. మధ్యలో పెట్టిన బ్లౌజ్ మనకి కుట్టులోకి రాకుండా చూసుకోవాలి. అప్పుడు చెయ్యి ఇలా పెట్టి మొత్తం లోపల ఉన్న బ్లౌజ్ అంతా మొత్తం బ్లౌజ్ ని ఇలా లాగేస్తే మీకు ఆటోమేటిక్ గా తిరిగిపోద్ది. ఇప్పుడు చూసారు కదా, ఈ చక్కగా ఈ అంచు అన్నది మనకి స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు రైట్ సైడ్ వైపుకి ఇలా తిప్పి నీట్ గా ఫోల్డింగ్ అన్నది మనకి కొద్ది గోరుతో ఇలా అంటే నీట్ గా వచ్చేస్తది. అప్పుడు పైనుంచి ఒక పాదం ఖర్చు వెడల్పుని ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేయాలంటే ఇంత కష్టపడాలి, లేదనుకుంటే కనుక మనం ఇందాక ఓపెన్ చేసిన తర్వాత చుట్టూ స్టిచ్ చేసి హెమ్మింగ్ బెల్ట్ వేసి పెట్టేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటది. ఆ మాత్రం ఈ మాత్రం స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైతే హెమ్మింగ్ బెల్ట్ వేయండి, మీకు ఈజీగా ఉంటది. బాగా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైతే ఇలా స్టిచ్ చేసుకోండి, సరేనా. ఎప్పుడు కూడా పట్టు సారీస్ ఏంటంటే కొద్దిగా క్లాత్లు దలసరిగా ఉన్నట్టుగానే ఉంటాయి. మనం హెమ్మింగ్ బెల్ట్ అవి ఇవి వేసేస్తామంటే ఇంకా దలసరిగా ఉండి అన్కంఫర్టబుల్ గా ఉంటాయి. ఇలా అయితే కనుక కంఫర్ట్ గా ఉంటాయి. నేను ఈ బ్లౌజ్ అయితే కనుక మొత్తం బ్లౌజ్ అంతా ఇన్విజిబుల్ చేశానండి, ఎక్కడా కూడా దారాలు ఓడకుండా. మనం ఎంత ఓవర్లాక్ చేసుకున్నా గుచ్చుకుంటది, అలాగే దారాలు కూడా వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మనం చేసాము కుట్టుకున్నామంటే క్లాత్ కూడా డ్యామేజ్ కాకుండా మనకి గుచ్చుకోకుండా ఉంటది. ఈ చివరిని సైడ్ లో కుట్లు కుట్టేసి ఈ ఎక్స్ట్రాగా ఉన్న హ్యాండ్ ని ఇలా కటింగ్ చేసి ఇలా తీసేసుకోండి. చంక భాగం దగ్గర ఎక్స్ట్రాగా ఉంటే అక్కడ మాత్రం అలా కటింగ్ చేసి తీసుకోండి. ఇటువైపు కూడా నాకు కొద్దిగా కొనలా వచ్చింది కదా మెయిన్ ఫ్యాబ్రిక్, దీన్ని కూడా తీసేస్తున్నాను అంతే. చూసారా, రాంగ్ సైడ్ వైపు ఎక్కడా కూడా మీకు ఖర్చులు కనిపించకుండా ఏదో నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినట్టుగా ఫినిషింగ్ వస్తది. ఈ రకంగా చూసారా ఇలా వస్తది. ఇప్పుడు రైట్ సైడ్ వైపు రాంగ్ సైడ్ వైపు రెండు రెండు వైపులు ఒకే రకమైన కుట్టు అన్నది వస్తది. ఇలా ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ చేసినప్పుడు కొద్దిగా టైం అన్నది పడుతుందండి, కానీ బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత చాలా కంఫర్ట్ గా చాలా బాగుంటది. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం.